109 సంవత్సరాల చరిత్ర గల సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చి చీరాలకు తలమానికం పాస్టర్ పిల్లి దేవదాస్. బ్రిటిష్ కాలంలో 1916లో ప్రారంభించి నేటికి 109 సంవత్సరం జరుగుతోందని, అంత విశిష్టత కలిగిన సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చి చీరాల పట్టణంలో అతిపెద్ద దేవాలయంగా పేరుగాంచి పట్టణవాసులకు పెద్ద చర్చిగా పిలవబడుతూ చీరాల ప్రాంతానికే తలమానికంగా ఉందని చర్చి పాస్టర్ పిల్లి దేవదాస్ అన్నారు. అప్పటి నుండి శాఖోపశాఖలుగా దేవుడు వర్ధిల్లింపజేస్తూ రావటం జరిగిందని అన్నారు. ప్రారంభించిన సమయంలో అతి కొద్ది మందితో నడపబడిన సంఘం నేడు సంఘ సభ్యులు 6,000కు పైగా ఉండటం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. క్రైస్తవులు మాత్రమే కాకుండా చీరాల పట్టణంలో అనేక మంది ప్రార్థనా సమయాలలో పాల్గొని అనేక మేలులు పొందిన చరిత్ర కలిగిన దేవాలయంగా సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చి ప్రసిద్ధి పొందింది అని అన్నారు. నిత్యం సాయంత్రం వేళలో రేడియోలో వాక్యం వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తారని ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు అనేక సేవకులు మందిరంలో పనిచేసేరన్నారు. సంఘం సరిహద్దులు విశాలపరిచి రెట్టింపు ఘనత దీవెనలతో పట్టణాన్ని దీవిస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇంతటి చరిత్ర కలిగిన దేవాలయం 109 సంవత్సరాలుగా ప్రజలకు క్రీస్తు బోధనలు అందిస్తూ దినదినాభివృద్ధి చెందుతున్న లూథరన్ చర్చి సేవలు ఆయన కొనియాడారు. కుల మతాలకు అతీతంగా సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చిలో నిత్యం ప్రార్థనలు, సేవలు జరుగుతాయని పాస్టర్ నాన్ని తెలిపారు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఇలా ఎలాంటి భేదం లేకుండా సహోదర భావంతో కుల మతాలకు అతీతంగా ప్రతిరోజు వేకువజామున 5 గంటల నుండి ఆరాధనలు ప్రారంభమయ్యి క్రీస్తు ప్రేమను వివరిస్తూ వ్యాఖ్యాపదేశములు నిత్యం జరుగుతున్నాయని పాస్టర్ నాన్ని అన్నారు. చర్చి ప్రార్థనల ద్వారా అనేక మేలులు పొందిన విశ్వాసులు మందిర అభివృద్ధికి ఎంతగానో సహకరిస్తూ కృతజ్ఞత అర్పణలు మందిరంకు అర్పిస్తున్నారని అన్నారు. సంఘం పితామహులు మార్టిన్ లూథరన్ సంఘాన్ని స్థాపించి వారు చూపించిన సంస్కరణ ద్వారా దేవాలయం సమృద్ధిగా ముందుకు సాగుతోందని అన్నారు. దేవాలయంలో అనుదినం ప్రార్థనల ద్వారా జీవితం ఫలభరితంగా ఉంటూ వారి జీవితం ఉన్నత స్థాయిలో ఉండేలా సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చి ఉనికిని చాటుకునేలా ఉంటుందని ఆయన వివరించారు. చీరాల పట్టణంలో పరిశుద్ధ మార్కు శతవార్షిక లూథరన్ దేవాలయము చాలా ప్రాముఖ్యమైనదని చర్చి పాస్టర్ గిఫ్టీ అన్నారు. ఈ ప్రార్థనా మందిరంలో ప్రతి ఆదివారము 5 సర్వీసులు జరుగుతాయని, దీనికి అనుబంధంగా 3 బ్రాంచులు కూడా ఉన్నాయని అన్నారు. రానున్న క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం పండుగల సమయంలో వేల మందితో చర్చి ప్రాంగణమంతా కిక్కిరిసిపోయేలా క్రైస్తవులు, క్రైస్తవేతరులందరూ కూడా పండుగ వేడుకలలో పాల్గొని వారి జీవితాలలో దేవుని వాగ్దానం తెలుసుకునేందుకు పెద్ద సంఖ్యలో ప్రామిస్ కార్డులు తీసుకునేందుకు హాజరవుతారని అన్నారు. ఇది చరిత్రగా కూడా భావిస్తూ ప్రతి సంవత్సరం ఆ రీతిలో కన్నుల పండుగగా ఇక్కడ చర్చిలో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా పండగలకు సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చ్ పెట్టిందే పేరుగా సండే స్కూల్ గీతాలు, క్రీస్తు ప్రేమ చూపే సాంస్కృతిక కార్యక్రమాలు, బైబిల్ అనుసారంగా అనేక స్కిట్లు, సండే స్కూల్ చిన్నారులు చేసే స్కిట్లు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయని అన్నారు. అంతటి ప్రాముఖ్యత గల సంఘంగా గుర్తింపు పొందినదని, సంఘంలో చేస్తున్న ఆరాధనలు, సేవలు కూడా ఎంతో చరిత్ర కలిగినవని అన్నారు. అంతటి విశిష్ట గల సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చ్ స్థాపించి 109 సంవత్సరాలు అవటం ఎంతో హర్షణీయమని అన్నారు. బ్రిటిష్ కాలంలో స్థాపించిన ప్రార్థనా మందిరం అయినప్పటికీ నేటికి నూతన భవనంలా కనిపించడం విశేషమన్నారు. ఇక్కడ ప్రార్థన చేసుకునేందుకు వచ్చేవారు ఎంతో ప్రశాంతతతో హోలీ స్థలంగా ఎంచుకునే క్రైస్తవులే కాకుండా అనేక మంది హిందువులు, ముస్లింలు వస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ కూడా సహోదరుల ప్రేమతో కలిసి ప్రార్థనలు చేసుకోవటం సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చి ప్రత్యేకమని ఆయన వివరించారు.
క్రీస్తునామంలో అందరికీ శుభాలను తెలియజేస్తా ఉన్నాం. మా సెయింట్ మార్క్స్ సెంటనరీ లూథరన్ దేవాలయం చాలా తలమానికమైనటువంటి దేవాలయం. ఇది చీరాల పట్టణానికి. ఇది బ్రిటిష్ వారి కాలంలో 1916లో ఈ దేవాలయం ప్రారంభించబడి నేటికి 109 సంవత్సరాలు మరి వసంతాలు జరుపుకుంది. అప్పటి నుండి కూడా శాఖోపశాఖలుగా మరి దేవుడు వర్ధిల్లింపు చేస్తూ వచ్చాడు. ప్రారంభంలో కొద్దిమంది క్రైస్తవులతో ప్రారంభించబడినటువంటి దేవాలయం మరి నేటి దినాలలో ఒక సంఘ సభ్యుల యొక్క సంఖ్య 5,000 నుండి 6,000 మంది దాకా విస్తరించింది. అనేక మందికి కూడా మరి అనేక మంది క్రైస్తవులు అలాగే క్రైస్తవేతరులు కూడా దేవాలయానికి వచ్చి ప్రార్థన చేసుకుని అనేక మేలులు పొందినటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఇది. చీరాల పట్టణంలో దీనికి ప్రత్యేకంగా సెయింట్ మార్క్స్ సెంటినరీ అనే పేరు 100 సంవత్సరాలు జరుపుకున్నందువలన సెంటినరీ లూథరన్ దేవాలయం పేరున్న చీరాల పట్టణ ప్రజలకి బాగా తెలిసినటువంటి పదం ఏంటంటే పెద్ద చర్చి అనగానే కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడోళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. ప్రతిరోజు కూడా అనేక మంది ఈవినింగ్ మరి చేరి రేడియోలో ఉన్నటువంటి వాక్యాన్ని కానీ అనేక మంది ప్రశాంతమైనటువంటి ఈ చర్చి ప్రిన్సెస్లో కొంత సమయాన్ని గడిపి ప్రార్థన చేసుకుని దేవుని దీవెనలు పొందుతూ ఉన్నారు. కనుక ఈ చరిత్రాత్మకమైనటువంటి దేవాలయంలో అనేక మంది సేవకులు పనిచేశారు. దేవుడు ఈ యొక్క సంఘ సరిహద్దులు విశాలపరిచి రెట్టింపు దీవెనలతో ఈ పట్టణాన్ని మరి ఆశీర్వదిస్తున్నారని మనసారా కోరుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
ఊనూని జరష్టైన యేసుక్రీస్తు వారి నామమున ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. చీరాల మహాపట్టణం అనేది సెయింట్ మార్క్స్ సెంటనరీ శతవార్షిక లూథరన్ దేవాలయం ద్వారా ఎన్నో ఆశీర్వాదాలను పొందుకున్న దేవాలయంగా ఉంటూ ఉన్నది. చాలామంది మతస్థులు, క్రైస్తవేత్తలు కావచ్చు, హిందూ సహోదరులు కావచ్చు, అదే రీతిగా ముస్లిం సహోదరులు కావచ్చు, దేవుడి పట్ల చూపించిన అతిమైన విశ్వాసాన్ని బట్టి వారి యొక్క జీవితం అనేది ఫలభరితముగా ఉంటూ ఉన్నది. చాలామంది అనుదినము ఉదయకాలమున 5 గంటలకి జరిగే ఆరాధనలో ప్రతి ఒక్కళ్ళు ఎంతో సమృద్ధిగా ఉంటున్న ఈ యొక్క దేవాలయంలోనికి అనుదినము ప్రార్థన ద్వారా, అదే రీతిగా వారి యొక్క జీవితంలో చేసిన ఉపకారాలు, దొడ్డమైన కార్యాలు బట్టి మా యొక్క దేవాలయంలో విస్తారముగా వారి యొక్క ప్రార్థన విశ్వాస జీవితం అనేది కొనసాగించటము మేము ఈ యొక్క సేవలో చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ దేవాలయము మనం గనక చూస్తూ ఉంటే చాలామంది క్రైస్తవేత్తలు కావచ్చు, ఇతర మతస్థులు కావచ్చు, వారి యొక్క జీవితంలో చేసిన మేలులు బట్టి వారు విజ్ఞాపన చెల్లించే రీతిగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రీతిగా పలహారము రూపముగా, అదే రీతిగా ఆర్థిక వనరులుగా మా యొక్క దేవాలయంలో సమృద్ధిగా వారు అందిస్తూ ఉంటూ ఉన్నారు. నిజంగానే ఈ దేవాలయం అనేది మా యొక్క సంఘ పితామహుడు రెవరెండ్ డాక్టర్ మార్టిన్ లూథరన్ గారు స్థాపించిన ఈ యొక్క దేవాలయము ద్వారా, వారు చూపించిన సంస్కరణ ద్వారా ఈ యొక్క దేవాలయం అనేది సమృద్ధిగా ముందుకు కొనసాగుతూ ఉంటూ ఉన్నది. ఈ దేవాలయము అనుదినము ప్రార్థన ద్వారా ఈ యొక్క జీవితం అనేది ఫలితభరితముగా ఉంటూ వారి యొక్క జీవితం అనేది ఉన్నతమైన స్థాయికి ఎదిగే ఒక ఉనికిగా ఈ దేవాలయం ఉంటుందని నేను తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. అదే రీతిగా BRK news ద్వారా కూడా వారికి వందనాలు
క్రీస్తునామములో మరి మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Saint Mark's Centenary Lutheran Church Chirala. మరి ఈ చీరాల పట్టణంలోనే పరిశుద్ధ మార్కు శతవార్షిక లూథరన్ దేవాలయం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ దేవాలయంలో ప్రతి ఆదివారము ఆరాధనలు ఒక 4 నుంచి 5 సర్వీసులు జరిగించబడతాయి. మరి దీనికి అనుబంధంగా కూడా 3 చర్చిలు మనకి బ్రాంచ్ చర్చిలుగా ఉండటం జరిగింది. ఆ పండుగ వాతావరణాన్ని కనుక మనం చూస్తే మన ముందున్నటువంటి క్రిస్మస్ కాలము, మరి ఈ చర్చి ప్రిన్సెస్ కూడా చాలా పీస్ఫుల్ వాతావరణం కలిగినటువంటిది. ఈ వాతావరణంలో కూడా పండుగలు అనేటువంటివి చాలా ఘనంగా జరిగించబడతాయి. ఆ చర్చి అనేటువంటిది చాలా సుందరంగా అలంకరించబడుతుంది. మనము ఈ పండుగల విషయంలో వేల సంఖ్యలో ప్రజలను మనం చూడగలం. ఎందుకంటే దాదాపు లాస్ట్ ఇయర్ గడిచినటువంటి కాలం అంతా కూడా చూడగలిగితే మనం బయట నుంచి ఎక్సెస్గా తీసుకొచ్చినటువంటి చైర్స్ కూడా సరిపోనటువంటి పరిస్థితులు అయితే మరి పండుగ వాతావరణం అనేటువంటిది అలా జరుగుతుంది. అంత మాత్రం కాకుండా విశేషంగా మనం ఆలోచించగలిగితే 31st night ఏదైతే దేవుడు మనిషి యొక్క జీవితంలో వాగ్దానం చేస్తూ ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని బట్టి, విశ్వాసమును బట్టి క్రైస్తవేతరులు, హిందూస్ ఎవరైతే ఉన్నారో, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే చర్చకు వస్తున్నటువంటి క్రైస్తవ విశ్వాసులు కానివ్వండి, ఆ ప్రామిసెస్ కార్డ్స్ ఏదైతే వాగ్దానాలు ఉన్నాయో దాదాపుగా వేల సంఖ్యలో మనుషులు వచ్చి వాటిని తీసుకుని దేవుడి వాగ్దానాన్ని మా జీవితాల్లో స్థిరపరచగలడు అనేటువంటి నమ్మకం, విశ్వాసముతో క్రిస్మస్ కాలంలో అదే రీతిగా 31st night విషయం కావచ్చు, లేదా జనవరి 1 కావచ్చు, వేల సంఖ్యలో మరి ఈ సంఘంలో పాల్గొనటం అనేటువంటిది ఇదొక చరిత్రగా కూడా మనం భావించగలం. కనుక మరి ఈ సంఘం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, చరిత్ర కలిగినటువంటి సంఘం కూడా మరి భావిస్తూ ఉన్నారు. కనుక ఈ సేవలు కూడా చాలా అమూల్యమైనటువంటివి. ఆ చర్చిలో జరిగిస్తున్నటువంటి ఆరాధనల విషయంలో కావచ్చు, అన్నీ కూడా విశేషింపదగినటువంటివి. కనుక మరి ఈ సమయంలో కూడా మరి BRK news ఎవరైతే దీన్ని మరి చరిత్ర గూర్చినటువంటి విషయాలను తెలియచేయమని ఇష్టపడ్డారో మరి వారు కూడా మరి సెయింట్ మార్క్స్ సెంటనరీ లూథరన్ దేవాలయ పక్షంగా వారు కూడా నిండు వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you.